Hello hi friends, welcome to my channel. ఇప్పుడు మనం చేసుకోబోయేది బీరకాయ ఇగురు కర్రీ. దానికి ఫస్ట్ ఒక పెనం తీసుకోవాలి. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అప్పుడు కొంచెం పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసి కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. అవి మగ్గించుకోవాలి ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు. అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇదంతా ఫ్రై టైప్ లాగే చేస్తాం కానీ తాలింపు వెయ్యం. ఈ కర్రీకి అయితే లేత బీరకాయలు కావాలి. ముదురు బీరకాయలు అయితే టేస్ట్ బాగోదు. కొంచెం అంటే కొంచెం చిటికెడు కారం వేసుకోవాలంతే, ఎక్కువ కారం వేసుకోకూడదు. కారం వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. కారం వేసుకుంటే కొంచెం కలర్ కనిపిస్తుందని వేసాం అంతే. ఇగురంటే కొంచెం రెడ్గా ఉండాలి కదా, ఫ్రై అయితే కొంచెం ఏం కలర్ ఉండదు, అందుకని కారం వేసాం. లేత బీరకాయలు కాబట్టి కొంచెం పొడవుగా కట్ చేసి వేసాము చిన్న చిన్న ముక్కల్లాగా. అలాగే కొంచెం ఉప్పు వేసుకోవాలి, కల్లుప్పు. ఇంకా వాటర్ ఏమీ అవసరం లేదు, ఆ బీరకాయ నుంచి వచ్చిన వాటర్తోనే మగ్గుతుంది కర్రీ. ఇంకా కర్రీలో వేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఇంకా అలా సిమ్లో పెట్టి మగ్గించడమే ఆయిల్ పైకి తేలేంత వరకు. కానీ కర్రీ మాత్రం చాలా బాగుంటుంది, లేత బీరకాయలతో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ జీలకర్ర ఫ్లేవర్ అది బాగా పట్టి బీరకాయకి చాలా బాగుంటుంది. చాలా ఈజీ ఇది. క్యారేజెస్ కానీ ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మీకు లేత బీరకాయలు ఉంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. 5 మినిట్స్లో అయిపోతుంది. ఆయిల్ పైకి వచ్చేసింది కదా, అంతా అయిపోయింది. Thanks for watching.